బీరన్న దేవుని కృపతో కుల బాంధవులతో సహా ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా భగవంతుడు ఆశీస్సులను అందించాలని కోరుకున్నట్లు కుర్మ సంఘ జిల్లా అధ్యక్షులు గుంట శ్రీశైలం పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా గ్రామంలో జరుగుతున్న బీరన్న కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తదనంతరం కుల బాంధవులు చేపట్టిన ఇట్టి కార్యక్రమం విజయవంతంగా కొనసాగాలని ఆకాంక్షిస్తూ తన వంతు సహాయంగా పదివేల నూట పదహారు రూపాయల విరాళంగా అందిస్తూ చేయూతను అందించారు. ఈ కార్యక్రమంలో యువత అధ్యక్షుడు శ్రీనివాస్, జిల్లా నాయకులు మధుతో పాటు కుర్మ సంఘ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మందమర్రి మండలం మామిడిగట్టు గ్రామంలో మన గంగారం కుర్మ కుల బాంధవులు బీరన్న జాతర జరుపుకోవడం ఇక్కడ ఆనవాయితీ. ఆ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా ఆ బీరన్న దేవుని ఆశీస్సులు మన కుల బాంధవులైనటువంటి గంగారం గ్రామస్తులపైన చల్లగా చూడాలని, వీరి యొక్క ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు ఆ దేవుడు అందించాలని, వీళ్ళ జీవాలు వీళ్ళు చేసే ఏ పనులనైనా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా మంచిర్యాల జిల్లా కుర్మ సంఘం కోరుకుంటుంది. అదేవిధంగా మేము మంచిర్యాల జిల్లా కుర్మ సంఘం ప్రారంభించినప్పుడు కూడా మన మంచిర్యాల జిల్లాకి ఈశాన్య ప్రాంతమైన ఇక్కడి నుంచి మేము ఆ రోజు మొదలుపెట్టడం జరిగింది. ఈ గంగారం గ్రామం అంటే మంచిర్యాల జిల్లా కుర్మ సంఘానికి చాలా ఇష్టం. మేము మా సొంతూరు కంటే ఎక్కువ ఈ గ్రామాన్ని బాగా ఇష్టపడతాం. అందుకే ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా మంచిర్యాల జిల్లా కుర్మ సంఘం ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజలంటే కుల బాంధవులు అంటే ఉంటుంది. ఏ ఆపద అవసరం వచ్చినా మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మంచిర్యాల జిల్లా కుర్మ సంఘం మొత్తము మీ గ్రామానికి అండదండలు ఉంటుంది. భవిష్యత్తులో మీరు రాజకీయంగా, ఇక్కడ ఉన్న యువకులు ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకొచ్చి మన జాతి యొక్క పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ ప్రజలందరికీ, మన కుల బంధువులకు శరణార్థులు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఇక్కడికి వచ్చినందుకు ఈ యొక్క వాతావరణం చూసినాక మాకు కూడా ఖచ్చితంగా ఇక్కడ రాబోయే ఇక్కడ వివేక్ ఎమ్మెల్యే గారు, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ గారు, రేపు కాబోయే ఎంపీ వంశీ గారిని, అక్కడ ప్రేమసారావు ఎమ్మెల్యే గారు అందరినీ దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ఇక్కడ బోరు, దీని చుట్టూ ప్రహరీ గోడ, ఇప్పుడు హైమాస్ లైట్స్, ఇంకా వాటర్ సప్లై రోడ్డు, ఇక్కడ వచ్చిన బ్రిడ్జి బ్రిడ్జి అన్ని ఈ గుడి అభివృద్ధి కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి కూడా మాట్లాడి అన్న నిధులు వచ్చే అవకాశం ఉంటే కూడా ఈ ఆలయ అభివృద్ధి కూడా ఈ సంఘం కష్టపడి పనిచేసి మీ అందరికీ తోడ్పాటు అందిస్తుందని తెలియ.